కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో నాయకులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రతి గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీఅధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారని చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారో ప్రజలు చెప్పాలని ఆయన తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ కార్డులు, అనేక రకాల సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల నడ్డి విరిచారని, ఇలాంటి ప్రభుత్వంను ప్రజలందరూ ఇంటికి పంపి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ఆయన ప్రజలకు తెలిపారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ముద్ర హస్తం గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా కొప్పుల రాజుని గెలిపించి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవాలని ప్రజలు కోరారు. కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నేను అడుగుతున్నా, ప్రసన్నని ఆయన ఈ నియోజకవర్గానికి ఆరు సార్లు ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే ముప్పై సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను ఆదరిస్తే ఈ రోజు కూడా తీర ప్రాంత గ్రామాల్లోకి వెళ్తే గుక్కడి తాగునీళ్ళ కోసం అల్లాడుతున్నారంటే మళ్ళీ మనం ఓట్లు వేయాలని అడుగుతున్నా. ఏదైతే మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, కానీ ఈ నియోజకవర్గంలో సమస్యలు ఏవి తీరినట్టుగా లేవు. చాలా గ్రామాలు, గిరిజన గ్రామాలకు వెళ్తే వాళ్ళు చెప్పే కష్టాలైతే వర్ణనాతీతంగా ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్లీ పోటీ చేస్తున్నారు. నేను అడుగుతున్నాక ఆరు సార్లు ఆయనకు అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేసేటటువంటి పరిపాలన చేస్తానని చెప్పి చెప్పి తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం రెడ్డి గారు ఆ రోజు పేదవాళ్ళకు ఆరోగ్యం బాగలేకపోతే పేదవాళ్ళకు ఆరోగ్యం బాగలేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బున్న వాటితో సమానంగా వైద్యాన్ని చేయించుకోవాలని పెద్ద పెద్ద హాస్పిటల్లో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టాడు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉండేటటువంటి అందరినీ, అమ్మా ఈరోజు అపోలోకి పోతే ఆరోగ్యశ్రీ ఉందా? బొల్లినేనిలో ఉందా? మెడికవర్లో ఉందా? కేవలం రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినా కూడా అందరి హృదయాల్లో ఉండేటటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి వారసుడా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చి ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకొచ్చే షర్మిలారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు వారసురాలు అనేది ప్రజలందరూ ఒకసారి గమనించాలి. మనం రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేశాం. ఓట్లు ఎందుకు వేశాం? మంచి పరిపాలన చేయమని వేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు తెలుసా తల్లి?
ఓట్లు వేయించుకున్న తర్వాత ఇసుక అమ్మడం మొదలు పెట్టాడు. ఎక్కడైనా ఈ దేశంలో నాణ్యమైన ఇసుక అందుబాటు ధరలలో అని అడ్వర్టైజ్మెంట్ చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, మేము నీకు ఓట్లు వేసింది పరిపాలన చేయమనా, లేదనుకుంటే ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారాలు చేయమనా? ఇసుక అమ్మతావు, మద్యం అమ్మతావు, చేపలు అమ్మతావు, ఇందుకా నీకు మేము ఓట్లు వేసింది? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా రైతులు ఈ నియోజకవర్గంలో పెన్నా నది ప్రవహిస్తుంది, కళ్ళ ముందే పెన్నా నదిలో ఇసుక ఉంటుంది. ఒక ట్రక్కు తోలుకోవాలి, ఎవడన్నా ఒక పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే భయపడి చచ్చే రోజులు. సెబ్బని తీసుకొచ్చి పెట్టాడు. సెబ్బు రైతులకు పేదవాళ్ళ మీద యుద్ధం చేస్తారు తప్ప వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు టన్నులు టన్నులు ఎత్తుకోపోతున్నా కానీ వాళ్ళు ఏమీ అననటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అడుగడుగున గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా ఈ విధంగా పరిపాలన సాగిస్తుంటే ఈయన మనం దీనిగా మనం ఓట్లు వేసిందని ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఈరోజు మాటకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు, నేను ముప్పై మూడు సార్లు మీకు స్విచ్లు వచ్చా, మీ అకౌంట్లో డబ్బులేసా, మీరు నాకు ఓటేయమని అడుగుతున్నారు. అక్క అడుగుతున్నా, వేసిన డబ్బులు మీ అకౌంట్లో ఉన్నాయా? మీరు లక్షాధికారులు అయినారా? కాబట్టి ఇచ్చేది పది రూపాయలు, మనకి తీసుకోకుండా మనకి తెలియకుండా తీసుకునేది ఇరవై రూపాయలు. ఈరోజు మనం మాట్లాడుకోవాలి. పెన్షన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో డెబ్బై రూపాయలతో ప్రారంభించింది పేదలకు సంబంధించి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పెన్షన్ ని ఏకంగా రెండు వందల రూపాయలు పెంచడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వాలు చాలా గొప్పగా చెప్తున్నాయి, మాది సంక్షేమ ప్రభుత్వం, మేమే పెన్షన్లు కనిపెట్టాం, మేమే పెన్షన్లు ఇస్తున్నామని. నేను ఒక మాట అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ జిల్లాలో అర్హత ఉండి సచివాలయాల్లో అప్లై చేసుకుని పెన్షన్ రాని వాళ్ళు ఇంకా ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై అప్లికేషన్లు దాదాపుగా ఆరు నెలల నుంచి పెండింగ్ లో ఉంటే ఆ పెన్షన్ మీరు ఎందుకు మంజూరు చేయలేకపోయారని అడుగుతున్నా. గతంలో ఎవరన్నా పెన్షన్ తీసుకునే పెద్దవాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి పని చేసుకుంటానో లేదా కూతురింటికో కొడుకింటికో వెళ్తే ఆ నెల వచ్చి తీసుకోకపోతే మళ్ళీ మరుసటి నెలలో రాకుండా రాదని భయ భయపడేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి దాన్ని ఏ విధంగా కత్తిరించాలని ఆలోచించాయి తప్ప సంక్షేమంలో రాజశేఖర రెడ్డి గారి కన్నా మేము ముందు మూడు అడుగులు ముందుకు వేశామని చెప్పుకునే ప్రభుత్వాల యొక్క తీరును మీరు గమనించాలని తెలియజేస్తున్నా. రాజశేఖర రెడ్డి రక్తం పంచుకుని పుట్టిన రాజసం నాకు ఈ నియోజకవర్గంలో పోటీ చేసేటటువంటి అవకాశం ఇచ్చింది. ఈ రోజు మీరు బేరీజ్ వేసుకోండి. ఈ రోజు ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అవి ఎప్పుడు కూడా వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేస్తాయి తప్ప వాళ్ళు సీటుల్లో కూర్చున్న వాళ్ళు సంపాదించుకుంటారు తప్ప ఈ దేశంలో పేద ప్రజల కోసం కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల గురించి కానీ ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. ఏదైతే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక నియంత పరిపాలన కొనసాగుతుంది, మాట్లాడితే కేసులు పెట్టడం, మాట్లాడితే ఇబ్బందులు పెట్టడం, బెదిరించడం, చివరికి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ లో నామినేషన్లు కూడా వేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఇట్లాంటి పార్టీలు మళ్ళీ గెలిస్తే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల పార్టీ. ఈ రోజు కూడా దళిత వాడల్లోకో గిరిజన వాడల్లోకో వెళ్తే ఆ ఇందిరమ్మ రాజ్యాన్ని గుర్తుకు చేసుకుంటున్నారు తప్ప మరి ఏ నాయకుడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ ఆలోచించలేదు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు దేవుడు ఎట్టయ్యాడక మనకు డబ్బులు ఇచ్చాడు దేవుడు కాల, ఆయన మంచి పరిపాలన ఇచ్చాడు, మనకి ఏమి కావాలో చూసుకున్నాడు కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి, నేను ముఖ్యమంత్రిని అయినాను కాబట్టి, మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి నాకు ఓట్లు వేయమని అడుగుతున్నాడు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఆలోచించి ఓటు వేసే ముందు Telugu Desam party, Y S R Congress party, Congress party. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకొని ఈ రోజు ఆయన ఓట్లు అడిగాడు. కానీ చివరికి రాజశేఖర రెడ్డి బొమ్మను కూడా తీసేటటువంటి తీసేసేటటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి విషయం మరొకసారి ఆలోచించండి. గతంలో ఈ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. నాకు ఒక అవకాశం ఏమని అడుగుతున్నా. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మీరు ఏం దిగులు పడబాకండి. ఆమెకి డబ్బులున్నాయి, మీరు అడిగినంత ఇస్తాది, తీసుకోండి, ఓడిపోయినా కూడా ఏం బాధ లేదు. ఆమె మళ్ళీ వాళ్ళ ఆయన ఇంకొక వందో రెండు వందల కోట్లు పెట్టి ఒక రాజ్యసభను ఒక మంత్రి కొనిచ్చేటటువంటి శక్తి ఉంది. ఎందుకంటే ఆయనకి వేల కోట్లు ఉన్నాయి, ఒక వంద కోట్లు పోయినా కూడా పెద్దగా బాధపడేటటువంటి వ్యక్తి కాదు కాబట్టి చెప్తున్నా. కాబట్టి పేదవాడిని, మీలో ఒకడిని, మీకోసం వచ్చిన వాడిని మీరు ఓటు వేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నా.